మన సన్ రైజర్స్ Hyderabad లో స్టార్ ప్లేయరు మనోడు పీకేస్తాడు, పొడి చేస్తాడు. మనోడు రావడం కారణంగా మన జట్టుకు ఎంతో హెల్ప్ అవుతుంది అనుకుంటున్న ఒక ప్లేయరు వరల్డ్ కప్ స్క్వాడ్లో లేకుండా పోయిండన్నమాట. అయితే అది ఎవరు అంటే liam livingstone. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కి సంబంధించిన ఇంగ్లాండ్ జట్టులో తన చోటును కాపాడుకోలేకపోయిండన్నమాట. రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ కాబోయే వరల్డ్ కప్ కోసం ఇప్పటికే మన టీమిండియాను ప్రకటించేయగా లేటెస్ట్గా ఇంగ్లాండ్ జట్టును ప్రకటించారన్నమాట. పదిహేను మంది ప్లేయర్లతో కూడిన ఇంగ్లాండ్ జట్టును ఈసీబీ అనౌన్స్ అనేది చేసిందనమాట. అయితే ఈ జట్టుకు హ్యారీ బ్రూక్ కెప్టెన్గా ఎంపికైండు. అదేవిధంగా యాషెస్ సిరీస్లో గాయపడ్డ డేంజరస్ పేసరు జోఫ్రా ఆర్చర్ కూడా ఈ వరల్డ్ కప్ జట్టులో తన స్థానాన్ని కాపాడుకున్నాడు. ఒకవేళ ఈ వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యే టైం వరకు కనుక ఆర్చర్ ఫుల్గా ఫిట్నెస్ కాకపోతే అతని స్థానంలో బ్రైడన్ కార్స్ బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ వరల్డ్ కప్ జట్టులో అందరికీ ఒక షాకింగ్ విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఇంగ్లాండ్ జట్టు తరపున ఒక్కటంటే ఒక్క వైట్ బాల్ మ్యాచ్ కూడా ఆడని పేసర్ జోష్ టంగ్ ఈ వరల్డ్ కప్కు సెలెక్ట్ అయిందన్నమాట. మనోడు ప్రజెంట్ యాషెస్ సిరీస్లో అదరగొడతా ఉన్నాడు. ఆ పర్ఫార్మెన్స్ చూసే డైరెక్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఛాన్స్ అనేది ఇచ్చింది ఈసీబీ. అయితే రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కు మన ఇండియా అదేవిధంగా శ్రీలంక కలిసి ఆతిథ్యం ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి ఏడు నుండి మార్చి ఎనిమిది వరకు ఈ మెగా టోర్నమెంట్ అనేది జరగబోతుంది అన్నమాట. అయితే ఈ మెగా టోర్నీకి సంబంధించిన ఫస్ట్ మ్యాచ్ ఫిబ్రవరి ఏడో తారీఖు పాకిస్తాన్ అలాగే నెదర్లాండ్స్ మ్యాచ్తో ఈ టోర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ టోర్నీ కోసం ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ప్రకటించిన పదిహేను మంది ప్లేయర్లు ఎవరు అనేది కనుక మనం ఒకసారి క్లారిటీగా చూసుకుంటే హ్యారీ బ్రూక్ కెప్టెన్గా ఎంపికైండు. అదేవిధంగా Rehan Ahmed, Jofra Archer, Tom Banton, Jacob Bethell, Jos Buttler, Brydon Carse, Sam Curran, Liam Dawson, Ben Duckett, Will Jacks, Jamie Overton, Adil Rashid, Phil Salt, Josh Tongue, Luke Wood ఈ ప్లేయర్లను England cricket board world cup కోసం సెలెక్ట్ చేసింది. అయితే ఇందులో liam livingstone పేరు లేకపోవడమే ఇప్పుడు పెద్ద చర్చగా సాగుతుందన్నమాట. ఎందుకంటే liam Livingstone white ball ఫార్మాట్లో సూపర్ ప్లేయరు. మనోడు IPL లో సరిగ్గా పర్ఫార్మెన్స్లు చేయలేదు, అడపాదడపా ఆడిండు. కానీ ఇంగ్లాండ్ జట్టు కోసం మాత్రం liam livingstone ఖచ్చితంగా ప్రతి మ్యాచ్లో పర్ఫామ్ చేసిండనమాట. వాళ్ళకి ఎన్నో మ్యాచ్లు గెలిపించి పెట్టిండు. అటువంటి ప్లేయర్ని ఇప్పుడు England cricket board world cup నుండి పక్కన పెట్టేసిందనమాట. దీనికి కారణం ఏంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే రీసెంట్గా I P L twenty twenty six mini ఆక్షన్లో లియామ్ లివింగ్స్టోన్ని sunrisers Hyderabad మొత్తం పదమూడు కోట్ల ధర పెట్టి కొనుక్కున్నదన్నమాట. అయితే ఇంత ధర మనోనికి ఎక్కువ అని చాలామంది అనుకున్నారు. కానీ ఈ వేలం కంటే ముందు జరిగిన టీ ట్వంటీ లీగ్లో మనోడు సూపర్ పర్ఫార్మెన్స్ చేసిండు. ఆ పర్ఫార్మెన్స్ కారణంగానే ఆక్షన్లో మనోని కోసం పోటీ నెలకొన్నది. ఆ పోటీలో sunrisers Hyderabad మొత్తం పదమూడు కోట్లు ఖర్చు పెట్టి liam livingstone జట్టులో చేర్చుకున్నదన్నమాట. అయితే ఇప్పటికే బ్యాటింగ్ పవర్గా పేరు పొందిన సన్ రైజర్స్ Hyderabad లోకి liam livingstone రావడంతో మన యొక్క బ్యాటింగ్ పవర్ ఇంకా పెరిగిపోయిందని sunrisers Hyderabad ఫ్యాన్స్ అందరూ సంతోషిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక ఇంగ్లాండ్ జట్టు మనోని టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం సెలెక్ట్ చేయకపోవడం ఒక పెద్ద షాకింగ్ అని చెప్పాలి. దీంతో sunrisers Hyderabad ఫ్యాన్స్ అందరికీ ఒక అనుమానం అనేది నెలకొందన్నమాట.
అది ఏంది అంటే liam livingstone ఎందుకు తప్పించేసిర్రు, మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయట్లేదా, మనకు తెలియంది ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డుకి ఏమన్నా తెలుసా, అసలు liam livingstone వరల్డ్ కప్ జట్టులోకి తీసుకుపోవడానికి కారణం ఏంటి అనేది ప్రతి ఒక్కరు సెర్చ్ చేస్తూ ఉన్నారన్నమాట ఇప్పుడు. అయితే liam livingstone sunrisers Hyderabad జట్టులో చేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇదొక మంచి ఆప్షన్ లాగానే ఫీల్ అయ్యారు. ఎందుకంటే సన్ రైజర్స్ Hyderabad కు సిక్స్త్ పొజిషన్లో సెవెంత్ పొజిషన్లో బ్యాటింగ్ చేయగల ఒక మంచి బ్యాటర్ కావాలి. అదేవిధంగా ఒకటి రెండు ఓవర్లు బౌలింగ్ చేయగలగల ప్లేయరు. ఆ పొజిషన్కు liam livingstone పర్ఫెక్ట్ సెట్ అవుతాడు. మనోడు అద్భుతమైన బ్యాటరు. అదేవిధంగా రెండు మూడు ఓవర్లు స్పిన్ బౌలింగ్ చేయగలుగుతాడు కావాలనుకుంటే. అందుకే liam livingstone srh జట్టులోకి రావడంతో ఇది srh జట్టుకి బాగా హెల్ప్ చేస్తుందని చాలామంది అనుకున్నారన్నమాట. ఎందుకంటే liam livingstone యొక్క IPL హిస్టరీ కనుక చూసుకుంటే మనోడు ఎప్పుడు పర్ఫార్మెన్స్ చేస్తాడు అంటే టాప్ ఆర్డర్ బ్యాటర్లు ఎవ్వరు పర్ఫార్మెన్స్ చేయనప్పుడే మనోడు పర్ఫార్మెన్స్ చేస్తాడు. టాప్ ఆర్డర్ బ్యాటర్లలో ఎవరైనా పర్ఫార్మెన్స్ చేసిర్రా మనోడు పర్ఫార్మెన్స్ చేయడన్నమాట. అయితే మన srh కి కూడా కావాల్సింది అదే అన్నమాట. ఎందుకంటే మనకు టాప్ ఆర్డర్ బ్యాటర్లు కనుక పర్ఫార్మెన్స్ చేస్తే మిగిలిన ఏ బ్యాటర్లతో అవసరం కూడా ఉండదు. ఎందుకంటే టాప్ ఆర్డర్లో Travis head, abhishek sharma, ishan Kishan ముగ్గురికి ముగ్గురు దానవులు ఉన్నారన్నమాట. కాబట్టి వాళ్ళ బ్యాట్ నుండి కనుక రన్స్ రావడం స్టార్ట్ అయితే మిగిలిన ఏ బ్యాటర్ తోటి కూడా మనకు అవసరం ఉండదు. కాకపోతే వాళ్ళు ఫెయిల్ అయ్యి ఆ తర్వాత ఉన్న క్లాసను అదేవిధంగా nitish kumar reddy కూడా ఫెయిల్ అయ్యారు అనుకోండి, అప్పుడు మనకు లివింగ్స్టోన్ ఒక పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతాడు. ఎందుకంటే మన టాప్ ఆర్డర్ ఎవరు పర్ఫార్మెన్స్ చేయలేదు కాబట్టి liam livingstone లోయర్ ఆర్డర్ బ్యాటర్లతో కలిసి జట్టుకు కావాల్సిన రన్స్ అనేవి చేయగలుగుతాడు అన్నమాట. ఇందుకే మనోడు srh జట్టుకు ఒక మంచి ఆప్షన్ అని చాలామంది ఫీల్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు చూస్తే మనోడిని ఇంగ్లాండ్ వాళ్ళ వరల్డ్ కప్ జట్టులో చేర్చుకోలేదు. దాంతో srh యొక్క ప్లాన్స్ అన్ని కూడా ఏమైనా రివర్స్ కొడతాయని ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా లివింగ్స్టోన్ యొక్క పర్ఫార్మెన్స్ల పైన కూడా మనోడు I P L twenty twenty six auction కంటే ముందు జరిగిన లీగులలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది కాబట్టి మనం తీసుకున్నాం. కానీ మన IPL లో మాత్రం మనోడు ఎప్పుడు చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్సులు చేయలేదు. అడపాదడప ఆడిండు, కాకపోతే ఆడిన మ్యాచ్లలో ఆ జట్టు ఓడిపోయింది. అయితే ఇప్పుడు లివింగ్స్టోన్ వరల్డ్ కప్ జట్టులో సెలెక్ట్ కాకపోవడంతో ప్రతి ఒక్కరు కూడా మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయని విషయాలే బయటకు తీస్తూ ఉన్నారు. అవి ఇప్పుడు srh కి ఒక పెద్ద కన్సర్న్ లాగా మారుతూ ఉన్నాయన్నమాట. మనంతోటి మనం డైరెక్ట్ ప్లేయింగ్ లెవెల్లో స్టార్ట్ చేయొచ్చా, లేదు అనుకుంటే మనోని కొన్ని మ్యాచ్లకు పక్కన పెట్టి అక్కడ వేరే ఏదన్నా యంగ్ ఇండియన్ ప్లేయర్ తోటి స్టార్ట్ చేసి వాళ్ళు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయకపోతే అప్పుడు లివింగ్స్టోన్ని జట్టులోకి తీసుకోవాలా. అట్లా కనుక మనం తీసుకుంటే పదమూడు కోట్లు ఇచ్చి మనోని మనం బెంచ్ పైన కూకోబెట్టినట్టు అవుతుంది అన్నమాట. ఇందుకే ఇప్పుడు srh మేనేజ్మెంట్ అదేవిధంగా ఫ్యాన్స్ ఒక రకమైన గందరగోళంలో పడిపోయారని నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? లివింగ్స్టోన్ని ఇంగ్లాండ్ జట్టు వరల్డ్ కప్ కోసం ఎందుకు సెలెక్ట్ చేయలేదు? అదేవిధంగా మన srh కు లివింగ్స్టోన్ ప్లస్ అవుతున్నాడా లేదంటే మైనస్ అవుతున్నాడా? ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.